ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ వార్తను అందించబోతూ ఉన్నారండి. ఒక గొప్ప సందేశాన్ని అయితే తన బిడ్డలకు వినిపించబోతూ ఉన్నారు బాబాగారు. మరి బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారు ఒక్కసారి బాబాగారి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డ, బంగారం లాంటి నీ జీవితాన్ని నిలబెట్టే మాట చెబుతాను, ఒక్కసారి ఇది వినమ్మా, తప్పకుండా నువ్వు ఆనందిస్తావు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఒక గొప్ప జీవితాన్ని తన బిడ్డలకు అందిస్తానని చెబుతూ ఉన్నారు. బంగారం లాంటి నీ జీవితాన్ని నిలబెట్టే మాట చెబుతానమ్మా, ఒక్కసారి ఈ మాట విను, తప్పకుండా నువ్వు సంతోషించే వార్త తల్లి ఇది అని బాబాగారు అంటూ ఉన్నారు. ఈరోజు ఒక గొప్ప బహుమతిని బాబాగారు తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారండి. మరి ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పబోతున్నారో ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకోవాల్సిందే. అయితే ముందుగా బాబాగారు మనకు ఏం చెప్పినా సరే, ఏ రోజు ఏం చెప్పినా సరే అది తప్పకుండా మన జీవితంలో జరిగేదే అయి ఉంటుంది. ఎందుకంటే మనం చాలా సందేశాలు వింటూ ఉంటాం, కానీ అందరూ అన్ని సందేశాలు వినరు. అది ఎవరికి చేరాలో, ఎవరి కోసం బాబాగారు చెప్పారు వారు మాత్రమే ఆ సందేశం వినగలరు. ఒకవేళ ఎక్కువ మందికి ఆ సందేశం వెళ్ళింది అంటే తప్పకుండా వారందరికీ కూడా బాబాగారు ఆ వార్త చెప్పాలని ఆ సందేశంలోని ఆ మాటలలోని అర్థం. ఒక్కసారి మనం గనక ఆలోచించినట్లయితే మన ఛానల్లో ఉన్నటువంటి చాలామంది నేను పెట్టిన ప్రతి సందేశాన్ని వింటూనే ఉంటారు, ఆ తండ్రి ఆశీస్సులు పొందుతూనే ఉంటారు. కానీ ఏదో ఒక సమయంలో ఆ సందేశం వినకపోవచ్చు మీరు, ఎందుకంటే అది అంత ముఖ్యం కాదు మీకు అప్పుడు. కానీ అది ఎవరైతే వినాలో ఆ బిడ్డలు మాత్రం తప్పకుండా వింటారు. అర్థమవుతుందా అండి? ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక సందేశాన్ని వింటూనే ఉంటారు, కానీ కొన్ని సందర్భాలలో ఆ సందేశాన్ని వినలేకపోవచ్చు. ఆ తర్వాత వినొచ్చు, తర్వాత వింటారు తప్పకుండా, ఎందుకంటే ఆ సందర్భం వారికి ఆ తర్వాత వస్తుంది. అందుకే బాబాగారు ఎవరైతే ముఖ్యంగా ఆ సమయంలో ఆ సందేశం అవసరమవుతుందో వాళ్ళని తప్పకుండా నిల్చోబెట్టి ఆ సందేశాన్ని వినిపిస్తారండి. అది ఆ తండ్రి లీల.
ఈ బిడ్డకి ఖచ్చితంగా ఈ సందేశం అవసరమవుతుంది, ఈ మార్గంలో తను నడవాలి, లేదంటే తన జీవితాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది అని బాబాగారికి అనిపిస్తే తప్పకుండా మిమ్మల్ని కూర్చోబెట్టి ఆ సందేశం వినిపించిన తర్వాతే మిమ్మల్ని బయటకు వదులుతారు. మనలో మనమే ఒకసారి ఆలోచిస్తే అర్థమవుతుందండి. సందేశం రాగానే వినే నేను ఈరోజు ఒక గంట ఆలస్యమైంది, లేదంటే ఒక పూట ఆలస్యమైంది, ఎందుకు జరిగింది ఇది అని మనలో మనమే ఒక ప్రశ్న వేసుకుంటే మనకు సమాధానం దొరుకుతుంది. అంటే ఈ సందేశాన్ని వినాల్సినటువంటి బిడ్డలు ఆల్రెడీ ఇది వినేసుంటారు. ఇప్పుడు నేను వినాలి కాబట్టి బాబాగారు నా చేత ఈ సందేశాన్ని వినిపిస్తూ ఉన్నారు అని మనకే అర్థమవుతుందండి. ఎందుకంటే బాబాగారు ఏ సందేశం పెట్టినా ప్రతి బిడ్డ వింటారు, ప్రతి బిడ్డ కూడా నడుచుకోవాలని చూస్తారు, అదే మార్గంలో నడవాలని చూస్తారు. కానీ కొంతమందికి మాత్రం చాలా దగ్గర అయిపోతాయి కొన్ని సందేశాలు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో బాబాగారు చెప్పేవి జరుగుతూ ఉంటాయి, ఆ తరువాత జరగబోయేవి కూడా బాబాగారు చెప్తారు. అలాంటి సందర్భంలో వాళ్ళు అప్పటికప్పుడు జాగ్రత్త పడిపోతారండి. ఈ తండ్రి నా తండ్రి నా కోసమే ఈ సందేశాన్ని పంపారు, నన్ను ఇలా నడుచుకోమని చెబుతూ ఉన్నారు, లేదంటే నాకు ఏదైనా ప్రమాదం రావచ్చని అప్పటికప్పుడే జాగ్రత్త పడిపోయి వాళ్లకు ఎదురయ్యబోయేటువంటి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా బాబాగారు తన బిడ్డల జీవితాన్ని కాపాడుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది బిడ్డలలో బాబాగారు చెప్పినటువంటి ఆ సందర్భాలు జరగకపోవచ్చు. ఇప్పటి వరకు బాబాగారు చెప్పింది ఏది కూడా నాకు జరగలేదే, మరి నేనెందుకు వినాలి సందేశం అనేటువంటి సందేహం మీకు కలగవచ్చు. అయితే మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, ఇప్పటి వరకు ఎవరైతే కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో ఆ బిడ్డల గురించి బాబాగారు ఎంత జాగ్రత్తగా అయితే ఉంటారో, ఇప్పటి వరకు ఎవరైతే సంతోషంగా ఉన్నారో వారి గురించి కూడా బాబాగారు జాగ్రత్తలు తీసుకుంటారు. వారి గురించి కూడా జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటారు బాబాగారు. ఎందుకంటే వీళ్ళు ఇప్పటి వరకు చాలా సంతోషంగా ఉన్నారు, వీళ్ళు లేనిపోని కష్టాలు తీసుకొచ్చుకొని నెత్తిన ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత నాది అని మనం మనస్ఫూర్తిగా బాబాగారిని వేడుకున్న దానికి, మనం మనస్ఫూర్తిగా ప్రతిరోజు బాబాగారిని పూజించుకున్న దానికి ఒక సార్థకత అనేది దొరుకుతుందండి. అది ఏ విధంగా దొరుకుతుంది అంటే బాబాగారు అనుక్షణం తన బిడ్డల వెంట రక్షణ కవచంలో నిలబడి ప్రతి ఒక్కరిని కాపాడుకునే విధంగా, ఈ విధంగా మన పూజలకు సార్థకత దొరుకుతుంది. అయితే ఇక్కడ మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, ఎవరికైతే అన్ని కష్టాలు లేవో, వాళ్ళ జీవితం చాలా ఆనందంగా కొనసాగిపోతూ ఉందో, వాళ్ళు ఏమనుకుంటారంటే నాకు జీవితం అంతా కూడా ఇలానే ఉంటుంది అని ఏదో ఒక క్షణంలో దైవనామ స్మరణ చేయడం ఆపేస్తారండి. ఆ దైవభక్తి క్రమేపీ కొంచెం క్షీణిస్తుంది. ఎందుకంటే సుఖాలు ఎక్కువైపోతే మనం దానికే అలవాటు పడిపోతూ ఉంటాం. మన జీవితం ఇలా సాగిపోతూ ఉన్నప్పుడు కష్టాల గురించి ఎవ్వరూ కూడా ఆలోచించరు, రాబోయేటువంటి ప్రమాదాల గురించి ఎవరూ ఆలోచించరు.
క్రమేణా ఏమవుతుందంటే దైవభక్తి అనేది సన్నగిల్లటం మొదలు పెడుతుంది. అప్పుడు వస్తాయండి తట్టుకోలేనటువంటి కష్టాలు వస్తాయి అప్పుడు. అందుకే బాబాగారి బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలందరికీ కూడా బాబాగారు ప్రతిరోజు ఈ సందేశాన్ని పంపించడంలో ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇదే. ఎక్కడ నా బిడ్డలు ఈ సంతోషంలో మునిగిపోయే జీవితం అంతా కూడా అలానే ఉంటుందని అమాయకంగా ఉంటారు, నన్ను విస్మరిస్తారు. ఆ తరువాత వచ్చే కష్టాల వల్ల వీళ్ళు జీవితాన్ని కోల్పోవలసి వస్తుంది. అందుకే నా సందేశాన్ని ప్రతిరోజు నా బిడ్డలకు పంపిస్తాను, దాన్ని విని వాళ్ళు జాగ్రత్త పడతారు అని బాబాగారు ప్రతిరోజు ఈ సందేశం ఇవ్వడంలో ఉన్నటువంటి పరమార్థం అది. అర్థమవుతుందా అండి? కష్టాలు పడే వాళ్ళని ఆ కష్టాల నుంచి గట్టెక్కించే బాధ్యత బాబాగారిదే. అదేవిధంగా సంతోషంగా వెళుతున్నటువంటి జీవితాన్ని అదేవిధంగా ఇంకొంచెం గొప్ప జీవితాన్ని ప్రసాదించి వాళ్ళ ఆనందాన్ని రెట్టింపు చేసే బాధ్యత కూడా బాబాగారిదే. కష్టాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలా బయటకు రావాలో బాబాగారే చెప్పి తీసుకొస్తారు. అదేవిధంగా సంతోషంలో ఉన్న వారిని ఆ సంతోషాన్ని ఎలా నిలబెట్టుకోవాలో కూడా బాబాగారే చెప్తారండి. ప్రతి ఒక్కరిని, ప్రతి బిడ్డని కూడా సమానంగా చూస్తూ ఆపద అన్నటువంటి బిడ్డలను ఒక తల్లిలాగా అక్కున చేర్చుకునేటువంటి ఒక గొప్ప తండ్రి మన బాబాగారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమై ఉండాలి బాబాగారు ప్రతిరోజు ఒక సందేశాన్ని ఎందుకు పంపిస్తారో అని. మనందరికీ కూడా బాబాగారి సందేశం వింటే అదొక ధైర్యం, అదొక ఆనందం. ఆ ఆనందాన్ని మనం పొందాలి, ఆ ధైర్యాన్ని కూడా మనం కూడగట్టుకోవాలి. ఇది ప్రతిరోజు బాబాగారు ఇచ్చేటువంటి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం. విని వెళ్ళిపోవడం కాదండి, ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిద్దాం. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా అండి? బిడ్డ, నేను నిన్ను మర్చిపోయానని, నీకు దూరంగా ఉన్నానని అనుకోకు తల్లి. ఎందుకంటే నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. నువ్వు కూడా నన్ను దాటి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. నా మాటలు మర్చిపోయావా? నేను ఎప్పుడూ కూడా నా భక్తుల కోరికలు గుర్తుపెట్టుకొని మరీ నెరవేరుస్తానమ్మా. ఎవరైతే నన్నే నమ్మి వారి మనసును నా పాదాల దగ్గర ఉంచుతారో వారి కోరికలు, కష్టాలు అన్నీ నేను తీరుస్తాను. వారి భక్తికి మెచ్చి నేను వారిని ఎల్లవేళలా కాపాడుకుంటాను బిడ్డ. నీకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా ఒక్కసారి ఈ పని చెయ్యి. అదేంటి బాబా అని అడుగుతూ ఉన్నావా? చెబుతాను, శ్రద్ధగా విను తల్లి. నీకు కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు అవన్నీ కూడా భగవంతునికి అప్పగించమ్మా. ఇక నీ జీవితమంతా సంతోషమయం అవుతుంది.
కాబట్టి ఈ క్షణం నుంచి ప్రతి సమస్య, దిగులు, నీ చుట్టూ ఉన్న ఆవేదన, నీ ఆలోచనలు అన్నీ కూడా దేవుని దగ్గర వదిలిపెట్టు. ఎందుకంటే తల్లి, నా బిడ్డవైన నీకు ఇవన్నీ తలుచుకుంటే భయం వేస్తుంది. అలా నువ్వు భయపడడం నాకు నచ్చదు తల్లి. నువ్వు చాలా ఆనందంగా నీ జీవితాన్ని గడపాలి, సంతోషంగా ఉండాలి. ఎలాంటి భయాన్ని నీ మనసులో ఉంచుకోవద్దు. నేనున్నాను కదమ్మా, నేనున్నదే అందుకు. నీ కష్టాలన్నీ నా పాదాల దగ్గర పెట్టేయ్, వాటిని నేను చూసుకుంటాను. నువ్వు నీ బాబాపై విశ్వాసంతో సంతోషంగా నీ జీవితాన్ని గడుపు బిడ్డ. నీకు మనసులో ఉన్నటువంటి ఆ భయం కానీ, లేదంటే ఏం చేయాలి అన్న ఆందోళన కానీ, ఇవన్నీ నీకు అనవసరం. అసలు నీ భయం దేని గురించి బిడ్డా? నీ భవిష్యత్తు గురించేనా? నీలో ఉన్న ఆ భయం నీ బంధాన్ని కూడా బాధ పెడుతుంది బిడ్డ. నువ్వు దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ భవిష్యత్తుకు వచ్చినటువంటి అపాయం ఏమీ లేదమ్మా. నేను నీ భవిష్యత్తును చాలా అందంగా తీర్చిదిద్దాను బిడ్డ. నీ భయానికి కారణం చెబుతాను, శ్రద్ధగా విను. దానిని అక్కడితో వదిలే. చూడు తల్లి, నువ్వు దేని గురించైతే, ఏ విషయం గురించైతే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావో అదే నిన్ను తిరిగి భయపెడుతుంది. అవునమ్మా, ఎక్కువగా ఆలోచించడం మూలాన దానికి జరిగేటువంటి అపాయమేమిటో, దీనివల్ల నా జీవితం ఏమైపోతుందో, ఎటువైపు పయనిస్తున్నానో అనేటువంటి ఆందోళన నీ మనసులో చేరిపోతుంది. ఆ తరువాత నీకు తెలియకుండానే నువ్వు భయపడతావు. నీ తండ్రిగా నేను మాట ఇస్తున్నాను, నీ భవిష్యత్తుకు ఎలాంటి అపాయమూ లేదు. దాని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకో. చూడు బిడ్డా, ఈ తండ్రి నీతో ఉన్నది నువ్వు చేసేటువంటి పూజలు పునస్కారాలు, నువ్వు నాకు పెట్టేటువంటి పళ్ళు పలహారాలు తీసుకోవడానికి కాదు. నా బిడ్డ జీవితాన్ని రంగురంగుల హరివిల్లు వలె తీర్చిదిద్దడానికి. నేనెప్పుడూ నా కోసం ఏదీ అడగలేదమ్మా. నీకు వీలుంటే పక్కవారికి సాయం చేయమని మాత్రమే చెప్పాను. ఎందుకంటే వారిలో నేను కొలువై ఉంటానని చెప్పాను. అంతేకాని నాకు అది కావాలి ఇది కావాలి అని ఎప్పుడైనా అడిగానా? లేదు కదా తల్లి. ఇవన్నీ నీకెందుకు చెబుతున్నానో తెలుసా బిడ్డ?
గొప్పగా పూజ చేస్తేనే బాబా నన్ను ఆశీర్వదిస్తారేమో, మంచి మంచి పలహారాలు పెడితేనే బాబా నన్ను ఆశీర్వదిస్తారేమో, నేను చేసేటువంటి పూజలు నా బాబాకి అందటం లేదేమో, నా శక్తి కొలది పెడుతున్నటువంటి పలహారాలు బాబాగారికి నచ్చడం లేదేమో అనేటువంటి అపోహ నుంచి బయటికి రా. చూడు తల్లి, నువ్వు మనస్ఫూర్తిగా గుక్కెడు మంచినీళ్ళిచ్చినా నాకు అది పరమాన్నమైపోతుందమ్మా. నువ్వు వాటి గురించి అస్సలు ఆలోచించకు. ఈ భగవంతుడు ఉన్నది నా బిడ్డల జీవితాన్ని చక్కదిద్దడానికే అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తించు. ఆ విషయాన్ని నువ్వు గుర్తించిన రోజు ఇక దేనికి నువ్వు భయపడవు. నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించవు. కేవలం నీ పని మాత్రమే నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్తావు. చూడు బిడ్డ, ఒక విషయం నీ మనసులో ఉంచుకుని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా. ఆ విషయాన్ని ఇతరులకు చెప్పాలన్నా భయమే, చెప్పాక వారు ఏమంటారో అన్న భయం, జరిగేది జరగబోయేది ఇవన్నీ కూడా భయాలే. ఒకరికి ఏదైనా జరిగితే చాలు మనకు కూడా అదే జరుగుతుందేమో అన్న భయం, ఏదన్నా ప్రయత్నించాలన్న భయం, గెలుస్తామా లేదా అన్న భయం, ఒకవేళ గెలిస్తే తరువాత క్షణం బాధపడాలేమో అన్న భయం, ఇలా నీ జీవితం అంతా భయపడుతూ ఉన్నా. బిడ్డ, జీవితంలో నీకు ఒక విషయం చెబుతాను, గుర్తుపెట్టుకో. జీవితం ఒక పుస్తకం లాంటిదమ్మా. అందులో ఏదో ఉంటుందని భయపడకు. నీ జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. సాక్షాత్తు నన్నే నమ్మిన నా బిడ్డలకు చెడు ఎలా జరగనిస్తాను చెప్పు. నేను ఎప్పుడూ కూడా నా బిడ్డలకు మంచి చేయాలని చూస్తున్నాను. ప్రతిరోజు నా సందేశాన్ని నీకు అందిస్తూ ఉన్నాను తల్లి. నీ కష్టాలన్నీ నువ్వు ఎలా ఉండాలో నీకు నేర్పిస్తాయమ్మా. కాబట్టి ఇక నుంచి నీ జీవితంలో భయం, ఆందోళన అనవసరం. ఎలాంటి కష్టం ఎదురైనా దానికి పరిష్కారాన్ని వెతకాలే తప్ప అక్కడే ఆగిపోయి భయపడుతూ కూర్చోకూడదు. నీ వెంట నేనున్నాను కదా, ఇక నువ్వు భయపడటంలో అర్థమే లేదు తల్లి. కాబట్టి ఇక నుంచి నీ జీవితంలో భయం, ఆందోళన ఇవన్నీ వదిలిపెట్టేసాయి. అసలు వాటిని నీ దగ్గరకు కూడా రానివ్వకు. అప్పుడే నీ జీవితం నువ్వనుకున్నట్లు ఉంటుందమ్మా. నమ్మకాన్ని పెంచుకో తల్లి. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష కాగలదు.
అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో చెప్పదలుచుకున్న ఒకే ఒక్క విషయం ఏంటంటే, బాబాగారి బిడ్డలలో కొంతమందికి కొన్ని అపోహలు ఉంటాయి. బాబాగారికి చాలామంది ఎన్నెన్నో సమర్పిస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద పూజలు చేస్తూ ఉన్నారు. మరి నేనంత చేయలేను కదా, నాకున్న దాంట్లో నేను బాబాగారికి పెడుతూ ఉన్నాను, మరి బాబాగారు నన్ను చూడటం లేదేమో, అందుకే బాబాగారు నా కోరికలు నెరవేర్చడం లేదేమో, వాళ్ళలాగా నేను పెట్టలేను కదా, అన్ని నైవేద్యాలు నేను ఇవ్వలేను కదా బాబాగారికి, మంచి మంచి బట్టలను తీసుకెళ్ళి నేను కోవెలలో సమర్పించలేను కదా, అందుకే బాబాగారు నన్ను చూడడం లేదేమో అని చాలా అమాయకంగా ఆలోచిస్తూ ఉంటారండి. అది ఎంత అమాయకత్వం అంటే, బాబాగారు మనుషులలో నడిచేటప్పుడే ఆయన సరే అంటే చాలు, ఒక్క మాట చెప్తే చాలు, ఆయనకి కోట్లు కురిపించేటువంటి భక్తులు ఉన్నారు ఆ రోజుల్లో. అప్పుడే ఆయన ఏమీ తీసుకోలేదు. ప్రతి ఇంటికి వెళ్ళి భిక్ష చేసేవారండి. ఆ భిక్ష ఏంటి అనుకుంటున్నారా? మనం చేసినటువంటి పాపకర్మలను ఆ తండ్రి భిక్ష రూపంలో తీసుకుని వెళ్ళిపోయేవారు. ఆ విధంగా బాబాగారు తన సచ్చరిత్రలో నన్ను ఈ విధంగా పూజించుకోండి, నేనున్నానని నమ్మండి, నేను మీకు తండ్రి లాంటి వాడిని, నా బిడ్డలు మీరంతా, మీరు ఏ మాట అడిగినా సరే నా సమాధి నుంచే నేను సమాధానం చెప్తానమ్మా అని బాబాగారు అంత ఇదిగా చెప్పి వెళ్తే మళ్ళీ మనం అలా ఆలోచించడం కరెక్ట్ కాదండి. కొంతమంది అమాయకంగా ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి ఆలోచనలు ఎప్పుడూ మీరు చేయవద్దు. మీరు మనస్ఫూర్తిగా బాబా ఇవే నేను మీకు సమర్పించుకోగలను అని మీరు పెట్టేటువంటి గుప్పెడు గుగ్గిళ్ళైనా బాబాగారు ఆనందంగా స్వీకరిస్తారు. మీరు అలా ఎప్పుడూ ఆలోచించవద్దు, బాబాగారికి అవి ఇవ్వాలేమో ఇవి ఇవ్వాలేమో వాళ్ళని ఆశీర్వదిస్తారేమో అని. అందరూ బిడ్డలు సమానమే. మీరు అనుకున్నట్లు మీ భవిష్యత్తులో ఎలాంటి డోకా లేదండి. బాబాగారు చాలా అద్భుతంగానే తన బిడ్డల భవిష్యత్ అంతా కూడా చాలా మంచిగానే రాసున్నారు. మీరు అనవసరమైన అపోహలకెళ్ళి ఇలాంటి జీవితాన్ని, ఎంతో సంతోషంగా గడపాల్సినటువంటి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. బాబాగారు తన బిడ్డలకు ఒకే ఒక్క విషయాన్ని చెప్తారండి. ఏ విషయం గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచించవద్దు. ఎవరైతే ఎక్కువగా ఆలోచిస్తారో అది అనుమానమై కూర్చుంటుందండి. మన మనసులో గూడు కట్టుకుని కూర్చుండిపోతుంది. దానిని చూసి మనం భయపడుతూ ఉంటాం. దానివల్ల ప్రశాంతమైన జీవితాన్ని కూడా మనం గడపలేం, మన జ మన కుటుంబాన్ని కూడా మనం ఆనందంగా ఉంచలేం. అందుకే దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీకు ఏ సమస్య ఉన్నా ఏ కష్టమున్నా నాకు చెప్పమ్మా, నా పాదాల దగ్గర పెట్టేసి నువ్వు వెళ్ళిపో, నువ్వు సంతోషంగా ఉండు, నువ్వు ఎప్పటిలాగే ఆనందంగా బతుకుతూ ఉండు. నేను కోరుకునేది అదే తల్లి, నా బిడ్డల మొహంలో చిరునవ్వే నేను కోరుకునేది. ఆ చిరునవ్వు చూసినప్పుడు ఆ చిరునవ్వును నీకు జీవితాంతం నేను ప్రసాదిస్తానని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి బాబాగారి ఆశీస్సులతో అందరికీ శుభమే జరుగుతుందండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం గనక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.